Praise the Lord. ఎండిన ఎడారుల్లో సెలయేళ్ల పరవళ్ళు, చితికిన బ్రతుకుల్లో చిరునవ్వుల పులకింతలు. సంకలనం శ్రీమతి చార్లెస్ కామన్ గారి నుండి. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. నేను ఎడారిలో నదులను పారజేయుచున్నాను, నేను ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. ఎండిన ఎడారుల్లో నదులు ప్రవహిస్తాయట. ఎంత ఆశ్చర్యం! పశ్చిమ అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో మనం పర్యటించేటప్పుడు ఎండిన ఎడారి లాంటి ప్రదేశాల గుండా పచ్చదనంతో కలకల్లాడే పంట పొలాల్లోకి ప్రవేశించటం మనకి తప్పక ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఆ సమయంలో మన హృదయాలు ఆనందంతో నాట్యం చేస్తాయి. మనలోని ఉత్సాహం ఉరకలు వేస్తుంది. ఇలా పల్లె ప్రాంతాలు సస్యశ్యామలం కావడానికి కారణం ఏంటి? చెమటోడ్చి పనిచేసే పల్లె ప్రజలు. అందుకు ఒక కారణమే అయినప్పటికీ ప్రధాన కారణం మాత్రం నీళ్లే. ఆత్మీయంగా ఎండిపోయిన స్థితి నుండి షారోను రోజాలు పుష్పించే సస్యశ్యామలమైన ఆత్మీయ స్థితికి చేరుకున్న వాళ్ళకి ఇదెంత చక్కని ఉదాహరణ. గలగలా పారే సెలయేర్లు ఎండిన ఎడారుల్లాంటి పాపపు హృదయాల్లో కస్తూరి పుష్పాలను పుష్పింపచేసే జీవజలాలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఉంటుంది. అలా కస్తూరి పుష్పాలు పూయటానికి ఎడారి ఎలాంటి ప్రయత్నాలు చేయ అలా అది ప్రయత్నించినా దాని ప్రయత్నాలేవి ఫలితాన్ని ఇవ్వవు. సెలయేర్లు ప్రవహించటం వల్లనే అందులో కస్తూరి పుష్పాలు పూస్తున్నాయి. ఎడారులు ఫలభరితమైన నేలలుగా మారడానికి కారణం ఎడారుల్లో సెలయేర్లను ప్రవహింపచేసిన వాడే. ఎండిన ఎడారి లాంటి మానవ హృదయం విషయంలో కూడా అంతే. మన ప్రయత్నాల వల్ల కాదు, కానీ తన దయా ప్రేమలను బట్టి దేవుడే స్వయంగా మన హృదయాల్లోనికి జీవజల సెలయేర్లను ప్రవహింపచేస్తాడు. అయితే వాటి కోసం మన హృదయాలు తృష్ణగొనాలి. మన హృదయాలు ఆయన చర్యలకు ప్రతిస్పందించాలి. మన హృదయాలు ఆయనకి లొంగిపోవాలి. మన హృదయాలు ఆయన కార్యాన్ని మౌనంగా అంగీకరించాలి. అలాంటి హృదయాలని ఆయన స్వీకరిస్తాడు. వాటిలో పెనుమార్పులు తీసుకొస్తాడు. వాటిలో జీవంతో నింపుతాడు. ఆయన వాటిలోని పాపపు ముండ్ల తుప్పలను పెరికివేస్తాడు. శాపపు గచ్చ పొదలను తొలగించి వేస్తాడు. వాటిలో ఆయన జీవజల సెలయేర్లను ప్రవహింపచేస్తాడు. జీవపు మొక్కలను నాటుతాడు. వాటిని అరవదంతులుగాను నూరంతులుగాను ఫలింపచేస్తాడు. అలా ఆకాశాన్నంటే ఎత్తైన వృక్షాలుగా మార్పు చెందిన సజీవ వృక్షాలు దారిని పోయే వాళ్ళందరికీ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చి సేద తీర్చుతాయి. ఆమేన్.